చెంచలమ్మ సింధూర్ని కూర్చోబెట్టి భోజనం పెడుతూ ఉండగా సింధూరు మాత్రం మొహం మార్చుకుని ఉంటుంది. ఇక అయినా కూడా చెంచలమ్మ బుజ్జగించి సింధూర నోట్లో అన్నం పెడుతూ నేను చేసిన వంట ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. మీరు చేసినట్టు ఇంకెవ్వరూ వంట చేయలేదు అత్తమ్మ, బ్రహ్మాండంగా ఉంది, మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అత్తమ్మ అని సింధూర నవ్వుతూ ఉంటుంది. ఇక దాంతో చెంచలమ్మ కూడా సింధూర్ని చూస్తూ ప్రేమగా భోజనం పెడుతూ ఉంటుంది. ఇక తర్వాత చెంచలమ్మ కాలేజీకి వెళ్ళేసరికి హర్ష స్టూడెంట్స్ అందరినీ గ్యాదర్ చేసి దొంగ నోట్ల కేసులో చెంచలమ్మ అరెస్ట్ అయిందని ఫ్లెక్సీ ఒకటి అతికించి Chenchalamma go back go back అని అందరూ కలిసి అరుస్తూ ఉంటారు. ఇక అంతలో ప్రిన్సిపల్ వస్తారు. ఇక చెంచలమ్మ నేను కాలేజీ నుంచి వెళ్ళిపోవాలని అనుకున్న వాళ్ళెవరో నా ముందుకు రండి అని అడుగుతూ ఉండగా హర్ష ముందుకు వస్తాడు. ప్రిన్సిపాల్ తో ఈవిడ ఈ కాలేజీలో ఉంటే గనక మేమెవ్వరం క్లాసుకు రాం అని హర్ష అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో చెంచలమ్మ నా వల్ల ఈ పిల్లల చదువులు పాడవటం నాకు ఇష్టం లేదు, అందుకే నేనే ఈ కాలేజీ నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్తూ ఉండగా అయినా కూడా హర్ష Chenchalamma go back go back అని అరుస్తూ ఉంటాడు.